ఆయన కనుదృష్టి ఎక్కడెక్కడ చూస్తుంది? మనుషులు పై రూపము లక్ష్య పెడతారు. సమూయేలు నువ్వు వెళ్ళి యెషయి అనే వాని కుమారుల్లో వారిలో ఒకరిని నా కొరకు ఏర్పాటు చేయి, ఎళ్ళో అని దైవ సేవకుడిని పంపించాడు. చూస్తుంటే ఒక్కొక్కళ్ళు చెరుగ్గెళ్ళలాగా ఉన్నారు. ఈడింత ఆజానుభావుడుగా ఉన్నాడు, ఈడు కాబోలని, రారా బాబు అని. తండ్రి ఏనేనంటే ఆడెత్తు, ఆడు లావు, ఆడు చక్కగా చెరుగ్గెళ్ళలాగా ఉండవు అని ఇట్లా చూడమాక, వాడు కాదు. మరి ఇంకెవరో? రెండో వాడా కాదు, మూడో వాడా కాదు, నాలుగో వాడా కాదు. తండ్రి ఉద్దేశం ఏంటి? దేవుడు కోరుకుంటే శ్రేష్టమైన వాళ్ళే కోరుకుంటారు. ఆ శ్రేష్టమైన వాళ్ళు ఆజానుభావులు ఏడుగురు ఉన్నారు, వీళ్ళే అనుకొని వాళ్ళని రప్పించాడు. ఏమయ్యా ఏంటి అంటే దేవుడు వీళ్ళని కాదని అంటున్నాడయ్యా, ఎవరన్నా ఉన్నారా? ఆడు పొట్టోడు, వాడు ఎక్కడో ఉన్నాడులేండి, మందలో ఉన్నాడు అని తండ్రి చెప్తూ ఉంటే దేవుడు అన్నాడంట, వాడే కావాలి నాకు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకని? శరీర సంబంధమైన జీవితం జీవిస్తున్న ప్రతి వారిని దేవుడు చూస్తూ ఉన్నారు. కానీ అతను మాత్రము శరీరంలో ఉండి దేవుని మీద ఆధారపడి ఆత్మ సంబంధమైన బ్రతుకుతో దేవుని స్తుతిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక చూడండి, అతన్ని తీసుకొచ్చినప్పుడు దైవ సేవకుడు కూడా వింతకు చూసి ఐదు అడుగులు ఉన్నాడు. ఇట్లో ఏ ఆరున్నర రెండోళ్ళు ఉన్నారు, ఆరు బావు ఉన్నోళ్ళు ఉన్నారు, ఆరు అడుగులు ఉన్నోళ్ళు ఉన్నారు. వీళ్ళు విడిచిపెట్టి దేవుడు ఇదేంటి ఐదు అడుగులోని అసలు నేనేమో నేను తప్పేమన్నా విన్నానా అని దైవ సేవకుడు కూడా అనుమానం వచ్చిందంట. అనుమానం వచ్చినప్పుడు తండ్రి అన్నాడంట. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? అతని రూపమును అతని ఎత్తును నువ్వు లక్ష్య పెట్టవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతనికి అభిషేకం ఇచ్చాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. అందరూ శరీర చెడుతనమును బట్టి, దేహ సంబంధమైన బలాన్ని బట్టి, దేహ సంబంధమైన ఎత్తును బట్టి, లావును బట్టి అతిశయిస్తూ ఉండవచ్చేమో, కానీ దేవునికి ఇష్టమైంది ఎవరు అంటే శరీర సంబంధులు కాదు, ఇదిగో ఆత్మ సంబంధిగా ఉన్న నా కుమారుడు దావీదును నేను కోరుకున్నా. దావీదు ఇష్టమైన వ్యక్తి. దేవునికి స్తోత్రం. ఇదిగో ఏడుగురు కాదు, కడసారి వాడని తండ్రి తృణీకరించాడే, కానీ అతడే శ్రేష్టమైన నాకు ఆరాధన చేస్తున్నాడు, అతడు నాకు కావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడేమన్నాడు తెలుసా? అతని రూపాన్ని అతని ఎత్తును లక్ష్య పెట్టొద్దు. మనం ఏం చేస్తాం? అయ్యగారు తెల్లగుండా బెమ్మాన్నంగుండ మన అయ్యగారు, కానీ అయ్యగారి హృదయం ఏంటో ఎవరికి తెలుసు? మాయ నాటకాలే. ఎంతలా ఉన్నా ఎంత ఎత్తున్నా అయ్యగారు లేదు, గాడిది గుడ్డు లేదు. ఆయనకి అయిష్టంగా బ్రతికిన రోజున చంపలు పగల కొడతాడు, ఈ విమానం మోత మోగిస్తాడు. విశ్వాసి లేదు, గాడిది గుడ్డు లేదు. నువ్వు ఎన్ని వారాలు వచ్చినా, ఎంత విధానంగా నువ్వు జనుల మధ్య నటించినా నీ నటనకు లొంగిపోయే దేవుడు కాదు. మనుషులు పై రూపం చూస్తాడు, దేవుడు పై రూపంతో పాటు ఏం చూస్తున్నాడు? హృదయాన్ని, అంతరంగ లోతులను చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా భక్తి అంటే ఎట్లుంది మందిరాల్లో? దైవ సేవకుడేమో విశ్వాసుల్ని మాయ చేయటం, విశ్వాసుల్నేమో దైవ సేవకుడు మోసం చేయటం. ఛీ, ఈ బ్రతుకు మనకు అవసరం లేదు. దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకంటే చేదరించుకున్న పాత పాప రోత జీవితంతో ఎప్పుడో మనం మనకొద్దా అనుకున్నాం. మరలా తిరిగి మీరు మూల పాఠాల్లోకి వెళ్ళి శరీర సంబంధంగా జీవిస్తారా ఓ కొరింథీ ప్రజలారా అన్నాడు ఆయన. ఇప్పుడు దేవుడు సంచరిస్తూ చూస్తూ ఉన్నప్పుడంట ఎవరంట ఆయన దృష్టిలో పాస్ అయ్యారు? ఆరో అధ్యాయంలో మీరు గమనిస్తే ఏమంటాడు అక్కడ? ఇదిగో నా దృష్టికి ఎవరిష్టం? నోవాహు ఇష్టం అన్నాడు. దేవునికి స్తోత్ర. ఈరోజు బాగా గుర్తుపెట్టుకోండి. నాలుగవ అధ్యాయంలో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. ఒకడు శరీర సంబంధంగా దేవుడికి ఇత్తినా ఈయన ఇద్దినా ఈయన అన్నట్టు దేవుని సన్నిధిలోకి వెళ్ళి కానుక ఇయ్యబోయాడంట. దేవుడికి అది ఇష్టం లేదంట. కానీ శ్రేష్టమైన గొర్రె పిల్లని తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో ఇచ్చాడంట. హృదయపూర్వకంగా ఆరాధన చేసినటువంటి హేబేలు బలిని దేవుడు కోరుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత కయీను యొక్క అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. అందుకోసమే మీరు కానుకలు ఇచ్చినప్పుడు సైతం మీ హృదయము అది హృదయపూర్వకంగా ఇచ్చినదై ఉంటే మీరు రెండంతలు, మూడంతలు, నాలుగంతలు దేవుని అభిషేకం పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. దేవుని కానుకలు పెట్టలేసే పది పైసలైనప్పుడు లేవులేండి, పది పైసలు ఎక్కడ ఉంటే వేసేద్దాం, కానీ ఇప్పుడు అవి లేవు కాబట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఇచ్చేది హృదయపూర్వకముగా ఉన్నట్లయితే అది కానుకైనా, దేవుని మందిరానికి వచ్చిన జీవితమైనా అది హృదయపూర్వకంగా ఉన్నట్లయితే మన దేవుడు మనలను హెచ్చించేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత మీరు ఐదవ అధ్యాయంలోనికి వస్తే ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు దేవునితో కూడా నడుస్తున్నాడంట. ఎన్ని సంవత్సరాలు? మూడు వందల ఏండ్లు.
దేవునితో నడుచుచు ఏం చేశాడంట? కుమార్తెలను కుమారుల్ని కంటూనే దేవునితో నడిచి మాట్లాడుకుంటా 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 పరలోకం దగ్గరికి వెళ్ళారంట. అమ్మ నా వైపు చూడండి, ఎక్కడికి వెళ్ళారంట? పరలోకం దగ్గరికి వెళ్ళాడంట. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పరలోకం వెళ్ళిపోయాడంట. డాడీ అన్నాడంట, ఏమయ్యా నాతో మాట్లాడుకుంటూ పరలోకం చేసావు కంటే డాడీకి వెళ్ళను, నాకు నువ్వు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. హానోకు దేవునితో నడిచి పరలోకం వెళ్ళిపోయాడంట. ఎంత సమర్పణ! నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలాగా ఆత్మ సంబంధులైన దేవునితో కలిసి మమేకమై ఇహలోక సంబంధమైన బలహీనతలు విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల వైపు పరుగులెత్తే సేవకులు, పరుగులెత్తే విశ్వాస వీరులు కావాలని నా దేవుడు ఈ సంవత్సరం కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం.